Palnadu జిల్లా krosuru మండలం errabalem లో దారుణం. కన్న కొడుకుని చంపేసి ముక్కలు ముక్కలుగా చేసి తగలబెట్టిన తండ్రి వెంకటేశ్వర్లు నాయక్. కొడుకు కనిపించట్లేదని పోలీసులకు ఫిర్యాదు చేసిన పిన్ని ప్రమీలభాయి, నిందితుని రెండవ భార్య. తన భర్తపైనే అనుమానం ఉందని పోలీసులకు చెప్పిన భార్య. భర్తను అదుపులోకి తీసుకుని విచారించిన పోలీసులు కొడుకును తానే చంపి తగలబెట్టి ఆ తర్వాత పూడ్చిపెట్టానని పోలీసులకు చెప్పిన తండ్రి వెంకటేశ్వర నాయక్. నిందితుడు వెంకటేశ్వర నాయక్ సంఘటన స్థలానికి తీసుకువచ్చిన పోలీసులు. నిందితుడు వెంకటేశ్వర్లు నాయక్ను తమకు అప్పగించాలని పెద్ద పెద్ద కర్రలతో దాడి చేయడానికి ప్రయత్నించిన గ్రామస్తులు. చెదరగొట్టిన పోలీసులు. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh. మార్పు కోసం మనం సైతం మీ సురేష్ బాబు ముఖమాటం. Editor in chief, Media Buzz Telugu news channel, Andhra Pradesh.